వ్యక్తి జాతకంలో elinati shani, అర్ధాష్టమ శని నడుస్తుంటే వృత్తి వ్యాపారాలలో తీవ్ర ఆటంకాలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. అయితే ఇలాంటి సమస్యల నుంచి ఉపశమనం కోసం శని త్రయోదశి చక్కటి పరిష్కారం. అందరికీ నమస్కారం. Welcome to Bhakti Pracharam. పంచాంగం ప్రకారం శనివారం త్రయోదశి తిథితో కలిసి వస్తే ఆ రోజును శని త్రయోదశి అంటారు. దేవదానవులు చేసిన క్షీరసాగర మదనంలో ఉద్భవించిన హాలాహలాన్ని తన కంఠంలో దాచుకుని లోకాలను కాపాడిన నీలకంఠుడైన ఆ శివునికి కృతజ్ఞతలు చెప్పడానికి దేవతలందరూ ఆయన వద్దకు వెళ్లారు. ఆయన వద్దకు వెళ్లిన ఈ త్రయోదశి తిథి నాడే అని శివ పురాణం ద్వారా తెలుస్తుంది. శని త్రయోదశి రోజున శనిదేవుడికి భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు చేసి శని త్రయోదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆర్థిక, ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. జ్యోతిష్య శాస్త్ర రీత్యా శనివారానికి అధిపతి అయిన శని భగవానుడు ఏ వ్యక్తికైనా పూర్వజన్మ కర్మ ఫలితాలను అందించే అధికారం శనిది. అందుకే మానవులకు మంచి ఫలితాలు అయినా చెడు ఫలితాలు అయినా కలిగేది శని భగవానుని అనుగ్రహం వల్లనే. శని పాపగ్రహం అంటారు. కానీ ఒక వ్యక్తికి అగ్ని పరీక్షకు గురి చేసి దుర్మార్గం వైపు నుంచి సన్మార్గం వైపు నడిపించేదే శని భగవానుడే. అందుకే శనిదేవుని ఆరాధనకు అంతటి విశిష్టత. జాతకం ప్రకారం elinati shani, అష్టమ శని, అర్ధాష్టమ శని నడుస్తున్న వారు తప్పకుండా శని త్రయోదశి పూజలు చేసుకోవడం వలన శని దేవుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మకర రాశి, కుంభరాశికి అధిపతి అయిన శని భగవానుడు ఈ రెండు రాశుల వారు కూడా జాతక ప్రకారం శని దోషాలు ఉన్నా లేకున్నా సరే తప్పనిసరిగా శని త్రయోదశి పూజలు చేయించుకుంటే మేలు జరుగుతుంది. అయితే ఈ రోజున చేయాల్సిన పనుల గురించి తెలుసుకుందాం. శని త్రయోదశి నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి అభ్యంగన స్నానం చేసి దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్లి అక్కడ నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈ రోజు ప్రధానంగా శనీశ్వరుడి ఆరాధించడం, తైలాభిషేకం చేయాలి. ఒక తమలపాకులో బెల్లం ఉంచి శనికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల జాతకంలో ఉన్న సర్వదోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అంతేకాకుండా ఈ రోజు నల్ల నువ్వులు నల్లని వస్త్రంలో ఉంచి తాంబూలం దక్షిణతో బ్రాహ్మణులకు దానం చేస్తే జాతకంలో అరిష్టాలు ఉంటే తొలగిపోయి సర్వ సుఖాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున కనీసం నవగ్రహాల వద్ద మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి శనిదేవుని తమలపాకులో బెల్లం నైవేద్యంగా సమర్పించి తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని ప్రీతిని పొందవచ్చు. అలాగే శివునికి కాని ఆంజనేయ స్వామికి కాని భక్తితో పదకొండు ప్రదక్షిణలు చేస్తే శనిదేవుని అనుగ్రహాన్ని పొందినట్టే. ఈ రోజు శనిదేవుని వాహనమైన కాకులకు ఆహారం పెట్టడం, నల్ల చీమలకు పంచదార పెట్టడం చేస్తే కూడా చాలా మంచిది. ఏ పూజకైనా భక్తి ప్రధానం. భక్తితో చేసే చిన్నపాటి పూజకైనా అపారమైన ఫలితం ఉంటుందని పెద్దలు చెబుతారు. శని త్రయోదశి రోజు ముఖ్యంగా రావి చెట్టు దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేసి పదకొండు ప్రదక్షిణలు చేస్తే కూడా శని దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. అలాగే కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించి పూజిస్తే కూడా మంచిది. మనమందరం కూడా రానున్న శని త్రయోదశిని భక్తి శ్రద్ధలతో జరుపుకుందాం. సకల దోషాలను తొలగించుకుని సర్వ శుభాలను పొందుదాం. ఓం శ్రీ శనిశ్చరాయ నమః. చూసారు కదండి, ఈ వీడియోలో పనుల్లో కలిగే తీవ్ర ఆటంకాలను, ఆర్థిక ఇబ్బందులను శని త్రయోదశి రోజున చేసే ఈ చిన్న పనితో ఎలా తొలగించుకోవాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.